ఈరోజు నేను మీకు ఒక స్టోరీ చెప్పబోతున్నా, నక్క మేక కథ. అయితే స్టోరీలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేయండి. నక్క మేక ఎందుకు చెప్తున్నా అండి, సమాజంలో జరుగుతున్న కొన్ని సంఘటనలు నక్క పోలికతో కూడా మనుషులు మన మధ్యలో ఉంటారు, మేకలాగా మోసపోయే మనుషులు కూడా ఉంటారు. ఏ అది ఏ విధంగా అంటే, ఇప్పుడు రాజకీయ నాయకులు అనుకోరి, పబ్లిక్ మేకలు అనుకోరి, అట్లనే కదా. ఇప్పుడు వాళ్ళు చెప్పింది వింటారు, వాళ్ళు చేసేది చేస్తారు, మనం వాళ్ళకే ఓట్లేస్తాం, అది కామన్. ఆ స్టోరీ వదిలేసారి. అయితే మీకు స్టోరీ చెప్తా వినండి. ఒక అడవి ఉంటుంది. ఆ అడవిలో ఒక మేక ఒక నక్క ఉంటుంది. అయితే మేక ఒక చిన్న కాలువ ఉంటుంది. ఆ కాలువ దగ్గరకు పోయి నీళ్లు తాగుదామని అనుకుంటుంది. అయితే నక్క చూసి దాని మనసులో ఒక ఫీలింగ్ కలుగుతుంది, అమ్మ మేక దొరికిందిరా, ఎట్లైనా దీన్ని తినాలి ఈరోజు అని తన నక్క బుద్ధి చూపిస్తుంది. మేక దగ్గరకు వెళ్తుంది. మేక మేక ఏంటి నువ్వు ఇక్కడ ఉన్నావు అంటే, నాకు దాహం అవుతుందని ఇక్కడ వచ్చి నీళ్ళు తాగుదామని వచ్చానని అంటది. అయితే నక్క ఏమంటుంది, అదేంటి నీకు మంచి ప్రదేశం చూపిస్తా, అక్కడ నీళ్ళు చాలా రుచికరంగా ఉంటాయని అంటది. మేక అంటది, అదేంటి ఇక్కడ కూడా బాగానే ఉంటుంది కదా అంటే, నే నక్కకు అర్థం కాదు ఇది చెప్తే వింటుంది అని దాన్ని పొగడడం స్టార్ట్ చేస్తుంది. ఎట్లా అంటే, నీ కళ్ళు చాలా బాగున్నాయి, నీ చెవులు చాలా బాగున్నాయి, నీ కొమ్ములు బాగున్నాయి, నీ శరీరం చాలా బాగుంది అనేసరికి మేక ఉప్పొంగిపోతుంటుంది అన్నమాట. అంటే తీయటి మాటలతోని మేకని బోల్తా కొట్టిస్తుంటుంది. మన మనుషులలో కూడా అట్లనే తీయగా మాట్లాడితే మనం తొందరగా బోల్తా పడిపోతాం, అదేవిధంగా అన్నమాట. అయితే నక్క మాటలకి మేక బాగా ఇదైపోతుంది అనమాట, ఇంప్రెస్ అయిపోతుంది. సరే నడు, ఎక్కడ చూపి నడు వెళ్దాం తాగుదామని వెళ్తుంది. అయితే వెళ్తుంటుంది, వెళ్తుంటే కొంచెం దూరం ఉంటుంది అనమాట. మేక అంటది, ఇది ఇంకే ఇంకెంత దూరము, అడవి దాటి వచ్చేసినాం కదా, ఇంకెక్కడ దూరం? లేదు లేదు, అక్కడ చిన్న పర్వతం ఉంటుంది, ఆ పర్వతం పక్కన చిన్న కాలువలాగా ఉంటుంది, అల్లా బాగుంటాయి నీళ్ళు అని అంటది. అవునా సరే మరి వెళ్దాం అంట. చాలా దూరం అంట. పోతూ పోతూ పోతే వెళ్తారు. అక్కడ చుట్టుపక్కల ఏముండే అనమాట. అయితే చిన్న ఉంటుంది, గుంటలాగా ఉంటుంది. అక్కడ మేక నీళ్ళు తాగమని పోతుంది. నక్కకు దొరికిందే సందు, కథం. మేకను పట్టుకొని చంపేసి తింటుంది. ఇది స్టోరీ. ఇందులో నీతి ఏందో నాకు కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ మీకు నచ్చితే మళ్ళీ ప్లీజ్ ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.